లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
రీసెంట్‌గా ఇప్పుడు వైరల్ అయితుంది. సో, Jani Master మాట్లాడిన మాటలు.
ఓకే.
ఇది RGV విషయానికొస్తే RGV పవన్ కళ్యాణ్ అంటే ఎంత ఇష్టమో, నాకు జగన్ అంటే అంత ఇష్టం అని చెప్పి కూడా వీడియో చాలా వైరల్ అయితుందది. సో, దాని మీద మీ స్పందన ఏంటి?
అది వైరల్ చేసేవాళ్ళు తప్పు.
ఎందుకంటారు?
ఇప్పుడు నాకు కేసీఆర్ ఇష్టం, రేవంత్ రెడ్డి ఇష్టం, ఏంటి జగన్ గారు ఇష్టం, చంద్రబాబు నాయుడు ఇష్టం, మమ్మీ ఇష్టం, మా నాన్న ఇష్టం.
హ్మ్. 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 హ్మ్.
అట్లా అంటే తప్పే ఉంది.
హ్మ్. అంటే నువ్వేమో అందరి పేర్లు చెప్పినావు.
ఇప్పుడు
అక్కడేమో ఒకటే పేరు చెప్పిండు.
సరే నేను ఒకటి చెప్తాను,
డిఫరెన్స్.
ఎవరికైనా ఆయనకు కానీ జానీ మాస్టర్ కానీ ఉండే వాళ్ళందరికి కానీ పార్టీ వాళ్ళ గురించి కొట్టుకునే వాళ్ళు అసలు అది వేస్ట్, కొట్టుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు మొన్న కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారు ఎట్లా తిట్టుకున్నారు?
హ్మ్.
తిట్టుకుర్రా?
హ్మ్.
మనకు ఆయనకు ఆరోగ్యం బాగాలేకపోతే పోయినరా చూడటానికి?
అవును.
అప్పుడు ఏమన్నా అనుకుర్రా? మంచిగా సెకండ్లు ఇచ్చారు, మంచిగా మాట్లాడుకు.
మానవత్వం.
ఎప్పుడైనా పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఒకటే ఉంటారు కలిస్తే, ఏదో పైకి అట్లా ఉంటారు, పైకి అట్లా అరుచుకుంటారు, కానీ వాళ్ళందరూ కలిసినప్పుడు ఒకటే ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ కోసం మనం ఎందుకు అబ్బా తిట్లు తింటాం, కొట్టుకోవటం, చంపుకోవటం, ఏదో చేసుకోవటం వేస్ట్.
హ్మ్.
నేను చెప్పేది ఒకటే బ్రదర్స్ వినండి, ఏ పార్టీ లీడర్ వచ్చి మనకి పెట్టడు, ఎవ్వరు వచ్చి మనకి ఏం చేయరు, అందరూ సమానమే.
హ్మ్. హ్మ్.
ఏ పార్టీ ఇప్పుడు 100 మంది పార్టీలు ఉంటాయి, 100 వాళ్ళు మనకైతే పెట్టరుగా వచ్చి.
అవును.
అందుకోసం ఎవరు ఏం మాట్లాడినా కామన్ పట్టించుకోవద్దు. పట్టించుకోకుండా
హ్మ్.
మనం కొట్టుకోవటం కంటే వాళ్ళే కలిసి ఉంటారు. ఇప్పుడు రేపు పొద్దున ఏపీలో ఏదో ఒక పార్టీ వచ్చింది అనుకో, వీళ్ళందరూ ఆ పార్టీలో పోకుండా ఉంటారా?
హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వీళ్ళందరూ దాంట్లో కలవకుండా ఉంటారా?
ఓకే.
కంపల్సరీ కలుస్తారు. ఒక సంవత్సరం అటు ఇటు అయినా కంపల్సరీ కలవాల్సిందే.
హ్మ్.
అందుకోసం వాళ్ళు వాళ్ళు కలిసేట వాళ్ళ కోసం ఈ గొడవలు ఎందుకు అంటున్నాం.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఏమన్నాడు, నాకు జగన్ అంటే ఇష్టం అన్నాడు, తప్పే ఉంది.
హ్మ్. హ్మ్. అంటే సెటైరికల్‌గా అన్నాడు. అంటే ఆర్‌జీవీకి పవన్ కళ్యాణ్ అంటే ఎంత ఇష్టమో, నాకు జగన్ అంటే అంతే ఇష్టం అని చెప్పి కూడా, ఎందుకంటే ముందు రోజు కూడా ఆశా వర్కర్ల సభలో కూడా పాల్గొన్నాడు.
అవును.
ధర్నాలో కూడా Jani Master పాల్గొన్నాడు.
అయితే నాకైతే తెలిసింది ఏంటంటే ఆయన ఇష్టం అన్నాడు అంతే. అక్కడ కాంట్రవర్సీ అది ఇప్పుడు ఆయన వాళ్ళ ముగ్గురు కాంట్రవర్సీలో నడుస్తారు కాబట్టి దాన్ని కాంట్రవర్సీకి తీసుకుపోయారు అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ గురించి వీళ్ళు కొట్టుకోవటం ఏంది, తిట్టుకోవటం ఏంది? నాకైతే పార్టీలు అంటే ఇష్టం ఉండదు బ్రో.
హ్మ్.
ఏదైనా ఇప్పుడు నాకు ప్రతి ఒక్క హీరో ఇష్టం, ప్రతి ఒక్క హీరోయిన్ ఇష్టం, అందరిని ఇష్టపడాలి కామను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళ గురించి పోయి ఫస్ట్ మార్నింగ్ లేచిపోయి థియేటర్ల కాడ కూర్చొని సినిమాలు చూడటాలు అవి నచ్చవు నాకు.
హ్మ్. ఓకే. అంటే Jani Master కూడా కొరియోగ్రఫీకి సంబంధించి ప్రెసిడెంట్ ఉండు.
అవును.
అంటే మీ ప్రెసిడెంట్‌లు అందరూ కలిపి ఏపీలా అంటే ఇంకోటి వార్తలు త్వరలో జనసేనలోకి Jani Master అని చెప్పి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి.
ఓకే.
సో, ఎందుకంటే Jani Master కాకుండా వేరే మాస్టర్ ఉంటే అడగకపోయేటోనేమో.
ఓకే.
కానీ ఎందుకంటే మీ కొరియోగ్రాఫర్‌కి తను ప్రెసిడెంట్ కాబట్టి, సో, అధ్యక్షుడు ఏం చెప్తే అది నడవాల్సి ఉంటది కొన్ని విషయంలల్ల.
ఓకే.
సో, అట్లా ఏమన్నా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ గాని, లేకుంటే మీ మాస్టర్‌లు అందరూ సపోర్ట్ చేసే
లేదండి, వాళ్ళ పర్సనల్ అది. ఇప్పుడు ఎట్లుంటుందంటే ఎవరి పర్సనల్ వాళ్ళు. ఇప్పుడు ఆయనకు పార్టీలు చేరాలంటే చేరటమే, చేరుకోవటమే, అంతేగాని మనం ఎందుకు వద్దంటాం, మనం ఎందుకు కాదంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు ఇష్టం వాళ్ళకే ఉంటుంది అంతే.
హ్మ్. మీ మీ అభిప్రాయం ఏంటి? అంటే యాస్ ఎ మాస్టర్‌గా, యాస్ ఎ కొరియోగ్రాఫర్‌గా?
అభిప్రాయం అంటే ఇప్పుడు ఎన్ని చెప్పినా ఇవాళ రేపు సొంత తల్లిదండ్రులు చెప్తే కూడా కొడుకు లేనట్లే.
<clears throat> హ్మ్.
వింటురా చెప్పు, వినరు.
హ్మ్. హ్మ్.
ఎవరి మనం ఓన్లీ నిమిత్తం మాత్రం ఏమంటారు దాన్ని, చూడటం విడిచిపెట్టడం అంతే.
హ్మ్. హ్మ్.
ఎవరు చెప్పినా వినరు. ఆయన ఇష్టం, ఆయనకు పార్టీలో చేయాలనిపిస్తుంది చేరని, అంతే.
సో అంతే అంటారు. సో, ఏం సంబంధం లేదంటారు.
మనం పట్టించుకోవద్దు వాటి గురించి.
మొన్ననే తెలంగాణ ఎలక్షన్‌లయినాయి.
అవును,
సో, ఎక్కడి నుంచి ఓటేసిర్రు?
నేనైతే
హ్మ్.
నారాయణగూడ మాది కాన్స్టిట్యున్సీ, నారాయణగూడలో వేసిన.
ఓకే. ఏసిర్రు. ఏ పార్టీకేసిర్రు తెలుసుకోవచ్చా?
ఈ కామన్ అన్ని పార్టీలు.
<chuckles>
ఇప్పుడు ఏ పార్టీకి వేస్తాం, మనకి ఇష్టమైంది మనసులో ఉంటుంది, అది ఎవరికి చెప్పరు.
ఆ! సో, మీరు హ్యాపీ‌గున్నారా రేవంత్ అన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారంటీలకు సంబంధించి గూడా?
ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలకి మంచి పనులు చేసేటోళ్ళు ఉంటేనే నడుస్తుంది ముందుకి.
హ్మ్. హ్మ్.
ప్రజలకు మంచి పని లేకపోతే మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత సేమ్ అవుతుంది అంతే.
అంతే అంటారు. సో, మాస్టర్ ఇప్పుడు 'బిగ్ బాస్' విషయానికొస్తే త్వరలో బషీర్ మాస్టర్‌ని 'బిగ్ బాస్'లో చూడొచ్చా?
ఓకే, చెప్పాను కదా బ్రో, నేనేమంటున్నా ఒకటే, చూడొచ్చా చూడకూడదా అనే కాదు,
హ్మ్. అంటే మీకు ఇంట్రెస్ట్ ఉందా 'బిగ్ బాస్' పైన?
టైం వస్తే పక్కా వెళ్ళటానికైతే రెడీగా ఉన్నా, కానీ అదంతా గాడ్ గిఫ్ట్ అంతే.
అంటే వెళ్తారు. వెళ్ళడానికైతే రెడీగున్నారు. హ్మ్.
ఇక గాడ్ నిర్ణయించిన దాన్ని బట్టి నడుస్తాం అంతే.
ఓకే. ఓకే. మొన్న చాలా మంది గూడా ఇన్‌స్టాగ్రామ్ వాళ్ళు, యూట్యూబ్ వాళ్ళు రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్‌కి కూడా సపోర్ట్ చేసిర్రు. సో, basheer master ఇండైరెక్ట్‌గా అమర్‌దీప్‌కి సపోర్ట్ చేసిండు.
చేసింది. నేను అసలు ఎవరికి సపోర్ట్ చేయను. బిగ్ బాస్లో కంటెస్ట్ అంటేనే నాకు ఇష్టం ఉండదు.
కానీ మీరు అమర్‌దీప్‌కయితే సపోర్ట్ చేసిర్రు.
చెప్తాను, అమర్దీప్కు సపోర్ట్ చేయడానికి కారణం ఏంటంటే, ఇట్లనే పైకి వెళ్తుంటే ఇన్స్టాలో ఒక అమ్మ ఏడ్చుకుంటే ఒక వీడియో వచ్చింది,
హ్మ్. అవును.
అమ్మని పిల్లల్ని, అది ప్రశాంత్ ఫ్రాన్స్ పెట్టిరా కావాలని పెట్టిరా ఎవరు పెట్టిరా నాకు ఐడియా లేదు, కానీ అది చూసిన తర్వాత నాకు బాధ అనిపించింది.
ప్రశాంత్ ఫ్యాన్స్ ఏమో అమ్మని ఏదో అవును. హ్మ్.
ఎందుకంటే ఒక కళ్ళ తండ్రి కొడుకు సపోర్ట్ ఉంటాడు. అరే వాడు బియ్యం మెతుకులు తీసుకొచ్చి ఇంత అన్నం వండి పెట్టినా తిని సంతోషంగా ఉండేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు అమర్దీప్ బిగ్ బాస్కి పోయిండి, ఇక్కడ తల్లిదండ్రులు ఏడుస్తారు, అది హ్యాపీయా అమర్దీప్కి?
అవును. హ్మ్.
హ్యాపీ కాదు. వాళ్ళ అమ్మ ఏడుస్తుంటే నాకు బాధ అనిపించింది అనమాట, మస్తు బాధ అనిపించింది. అరే పాపం ఏడ్చుకుంటూ వీడియో చేసిందని చెప్పి దానికి ఏమంటే రిటర్న్ కౌంటర్ ఇచ్చిన.
హ్మ్.
ఎందుకు రిటర్న్ కౌంటర్ ఇచ్చిన? నాకేదో ఆయన వచ్చి అమర్దీప్ వచ్చి నాకేదో ఇక్కడ కట్టలు పెడతారని చేయలే, ఓన్లీ అమ్మ సంతోషాన్ని చూడాలంటే ఆయన గెలవాలి, అందుకోసమే ఆయనకు సపోర్ట్ చేస్తా అని చెప్పిన, అంతే చెప్పిన, అంతే అంతే.
హ్మ్. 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 కేవలం వాళ్ళ మదర్ ఏడ్చినందుకే మీరు అమర్‌దీప్‌కి సపోర్ట్ చేసిర్రు.
వాళ్ళ మదరైనా నా మదరైనా ఒకటే.
హ్మ్.
ఇప్పుడు రేపు నా మదర్ కూడా అంతే ఉండొచ్చేమో, అందుకోసమే అమర్దీప్ వాళ్ళ అమ్మ ఏడ్చిందని అమర్దీప్కి సపోర్ట్ చేసిన.
హ్మ్. అంటే పల్లవి ప్రశాంత్ ఫ్యామిలీ గూడా చూసిర్రా వీడియోలు ఎందుకు వైరల్ అయినాయి? రోడ్ల మీద కూర్చొని, ఆ పొలాల కాడికి పోయి ఏడ్చింది. మరి ఆళ్ళ అమ్మ కనిపియలేదా మీకప్పుడు ప్రశాంత్ వాళ్ళ మదర్?
ప్రశాంత్ వాళ్ళ అమ్మ ఎప్పుడు ఏడ్చింది?
ఆ! ముందు వీడియోలలో ఏడ్చింది. చాలా వీడియోలలో ఏడ్చింది ఇంటర్వ్యూస్‌లల్ల.
మొన్న నేను అవన్నీ ఎప్పుడు చూడలే.
హ్మ్.
ఆ ఏడుపు వేరు, ఈ ఏడుపు వేరు. ఆ ఏడుపు ఏంటంటే సొంత కొడుకు కొంచెం హైలైట్ కావాలని, సొంత కొడుకు కొంచెం పైకి రావాలని చెప్పి ఏడ్చింది.
హ్మ్. అలా ఎలా మీరెట్లా చెప్తారు?
ఈ ఏడుపు ఏంటంటే ఒకడు కామెంట్ పెట్టిండు, అరే వాళ్ళమ్మ పిల్లల గలీజ్గా మాట్లాడిండా లేదా, అది నాకు నచ్చలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను వాళ్ళ అమ్మ ఏడుపైతే నాకు చూడలే, అసలు కామెంట్స్ గురించి అయితే ఏడ్చిందని నాకు తెలియదు, నేను చూడలే.
హ్మ్.
నాకు మొన్న రీసెంట్గా తను బయటికి పోయి వచ్చిన తర్వాత జైలుకు పోయిండు కదా, జైలుకు పోయిన తర్వాత ఇంటికి పోయి పోలీసులు పట్టుకొచ్చినప్పుడు ఏడ్చారు, నాకు అది బాగా అనిపించింది.
అవును. హ్మ్.
విత్ ఇన్ సెకండ్లో ఏమంటే ఆయన మీద వీడియోలు పెట్టా, వీడియోలు పెట్టి కోర్టు దగ్గర కూడా వెళ్ళా.
హ్మ్.
ఎందుకు వెళ్ళానంటే వాళ్ళ అమ్మ బాధపడుతుంది, కామన్, రేపు పొద్దున ఏ కొడుకు జరిగినా బాధపడతారు.
అవును. హ్మ్. అంటే ప్రశాంత్ విషయానికొస్తే మాస్టర్, బిగ్ బాస్ అందరికన్నా మీకు ప్రశాంత్ బాగా క్లోజు. ఆ! టిక్ టాక్‌లో ఉన్నప్పటి నుంచి కూడా తను కొన్ని సందర్భాల్లో మీ దగ్గరకొచ్చినట్టు కూడా.
అంటే ప్రశాంత్ దగ్గర ఏంటంటే ఒక ఆయన దగ్గర ఎట్లుంటుందంటే మనిషి దగ్గరికి ఏదైనా అవసరం ఉంటే వస్తాడు, అవసరం ఉన్న తర్వాత మనుషులను కట్ చేస్తాడు.
హ్మ్. అవునా?
అట్లాంటి మనస్తత్వం. మా దగ్గర టిక్ టాక్ ఉన్నప్పుడు నా దగ్గరికి నాగరాజు అన్న దగ్గరకు కానీ మా దగ్గరకు వచ్చి వీడియోలు చేయించుకునేటోడు.
హ్మ్.
వీడియోలు చేయించుకొని టిక్ టాక్లో ఉన్నప్పుడు మాతోటి మేము చాలాసార్లు కలిసినాం.
ప్రశాంత్‌ని. ఆ!
ఆయన దగ్గర ఎట్లా అంటే కొంచెం పేరు రాగానే కొంచెం రాగానే కట్ చేసేస్తాడు, అది ఉండదు.
ఓకే.
ఆ మనస్తత్వం నచ్చదు మాకు ఆయన దగ్గర. అందుకోసం ఆ మనస్తత్వం నచ్చక రెండు మూడు సార్లు నేను కూడా నాగరాజు ఫోన్ చేసినాం ఏదో పని మీద.
హ్మ్.
ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలే.
హ్మ్.
లిఫ్ట్ చేయకపోతే ఇక వాడితో మాట్లాడదని చెప్పి అప్పటి నుంచి ఇప్పుడు అందుకోసమే ఆయనకు టిక్ టాక్ స్టార్లు ఎవరు కూడా సపోర్ట్ చేయలే.
అవును. హ్మ్.
అట్లా ఆ మనస్తత్వం ఆయన దగ్గర నచ్చదు. మాకు బాగా పరిచయం.
హ్మ్.
తర్వాత ఇక అవన్నీ నేను మనసులో పెట్టుకోలే. తర్వాత నేను ప్రశాంత్ గురించే మాట్లాడటానికి పోయిన, వాళ్ళ అమ్మ బాధ చూడలేక, వాళ్ళ అమ్మ బాధ తట్టుకోలేక పోయి ఆడ పోయి మందలిచ్చేసి ఆ కోర్టు కాడ దాకా పోయి మాట్లాడేసి వచ్చిన.
హ్మ్. అంటే అప్పుడు కూడా మీతో చాలా రీల్స్ చేసిర్రు. టిక్ టాక్‌లలో కూడా సపోర్ట్ మీ, సపోర్ట్ మీ అని చెప్పినారు.
మస్తు చేసినా మేము ఆయన, నేను ఉప్పల్ వాళ్ళు గుంటినారాజు అక్కడ గండిపేట దగ్గర ఒక ప్రోగ్రామ్ చేస్తే ప్రశాంత్ వీళ్ళందరూ వచ్చారు, మేము అందరం కలిసి చేసినాం అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత కొన్ని రోజుల తర్వాత మేము మాకు ఆయన Instagram ID, TikTok ID hack అయిపోతే మేమే సపోర్ట్ చేసినాం, నేను నాగరాజు అన్న.
ఓకే. మీ దగ్గరకొచ్చిండా అప్పుడు?
నా దగ్గరకు వచ్చిండు.
హ్మ్.
ఇక అంతే, జనాలు ఎట్లుంటారంటే
హ్మ్. సరే, ఇప్పుడు మన వీడియో ప్రశాంత్ చూసినట్టయితే చెప్పాలంటే ఏం చెప్తారు ప్రశాంత్‌కి?
ఏం చెప్పేది ఏం లేదు, ఆయన చూసేంత టైం ఆయనకు ఉంటుందా కానీ ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా కానీ బ్రదర్, మనకు ఒక లైఫ్ ఇచ్చినోడు, మనకు ఒకటి పరిచయం చేసినోడు, మనకు ఒకటి ఎప్పుడైనా గుర్తుపెట్టుకున్నాడు, ఎప్పుడు కూడా మర్చిపోమాకండి.
హ్మ్.
ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ గుర్తుపెట్టుకొని ఆడికి మీరు ఒకవేళ ఇన్ ఫ్యూచర్లో డెవలప్ అయ్యి మంచిగా అయితే వాళ్ళని ఆదుకోవాల్సింది కోరుకుంటున్నాను అంతే.
హ్మ్.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. ఫెర్టీ9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.